నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రకాశం జిల్లా కందుకూరుకు చెందిన రాఘవేంద్ర మనోజ్ తన ఆర్థిక సమస్యలను భరించలేక ఇంటి నుంచి వెళ్లిపోయాడు. ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు అతని కోసం వివిధ ప్రాంతాల్లో వెతికారు. చివరికి వైజాగ్లోనే ఉంటున్నట్లు అతని కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు. ఈ మేరకు వైజాగ్ చేరుకుని మనోజ్ కోసం ఎంత వెతికినా కనిపించకపోవడంతో విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చికి ఫోన్ చేసి సహాయం కోరారు. వెంటనే స్పందించిన బాగ్చి కంట్రోల్ రూమ్, ఫోర్త్ టౌన్ పోలీసులను అప్రమత్తం చేశారు. 4 గంటల్లోనే మనోజ్ను గుర్తించి వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. పోలీసులు స్పందించిన తీరుకు మనోజ్ కుటుంబ సభ్యులు, స్నేహితుడు లక్ష్మీ నరసింహ విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, విశాఖ నగర పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆర్థిక సమస్యలను తట్టుకోలేక మనస్తాపంతో ఇంటి నుండి బయటకు వచ్చేసిన ప్రకాశం జిల్లా కందుకూరు వాసి రాఘవేంద్ర మనోజ్ను కనిపెట్టడంలో ప్రతిభ కనపరిచిన control room CI, fourth town పోలీసులను విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అభినందించారు.
నా పేరు లక్ష్మీ నరసింహ. మా స్వగ్రామం కందుకూరు, ప్రకాశం జిల్లా. నా స్నేహితుడు రాఘవేంద్ర మనోజ్ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా తను ఇంట్లో నుంచి బయటికి వచ్చేసాడు. వైజాగ్లో ఉన్నట్టు మేము సమాచారం తెలుసుకున్నాము. వెంటనే కమిషనర్ వారికి ఫోన్ చేసి మేము సమాచారం చేరవేయగా వెంటనే స్పందించి కంట్రోల్ రూమ్ సిఐ గారికి సమాచారాన్ని చెప్పారు. కంట్రోల్ రూమ్ సిఐ గారు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మాకు బ్లూ కార్ట్ పోలీస్ వాళ్ళ కానిస్టేబుల్ అప్పారావు సార్ని లైన్లో ఫోన్ నెంబర్ ఇచ్చి మేము కానిస్టేబుల్ గారు వితిన్ 4 అవర్స్లో మా ఫ్రెండ్ని ట్రేస్ అవుట్ చేయగలిగారు. ఈ విధంగా వేగంగా స్పందించిన మన ఫోర్త్ టౌన్ పోలీస్ వారికి, కంట్రోల్ రూమ్ సిఐ గారికి మరియు మన వైజాగ్ సిపి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.